Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఫోర్ వీలర్ టెక్నీషియన్ కోర్సుకు దరఖాస్తుల ఆహ్వానం. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నది. ఇక పూర్తి వివరాలకు వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత, విద్యార్థులకు వివిధ రకాల ఆన్లైన్, ఆఫ్లైన్ కోర్సుల ద్వారా ఉచిత శిక్షణ ఇవ్వడం జరిగిందని జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి పి నరేష్ కుమార్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. శిక్షణలో భాగంగా సంస్థ ఆధ్వర్యంలో విజయవాడ పాలిటెక్నికల్ కళాశాల ఆవరణంలో స్కిల్ హబ్లో four wheeler service technician course నాలుగో బ్యాచ్, డిజిటల్ మార్కెటింగ్ మూడవ బ్యాచ్ను ప్రారంభిస్తున్నట్టు తెలియజేశారు. ఈ కోర్సుకు అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు చెప్పారు. ఆఖరి తేదీ జూలై ఇరవై ఆరు అన్నారు. మూడు నెలల పాటు నైపుణ్య శిక్షణ కల్పించి వారికి స్థానికంగా లేదా ఇతర రాష్ట్రాలలో ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఆసక్తి ఉన్న యువత వారి విద్యా అర్హతను బట్టి రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరారు. అర్హతలు: ఫోర్ వీలర్ టెక్నీషియన్కు ఎనిమిది నుంచి పదో తరగతి, ఐటీఐ, ఇంటర్మీడియట్, డిప్లొమా, ఏదైనా డిగ్రీ, డిజిటల్ మార్కెటింగ్కు ఇంటర్మీడియట్, ఏదైనా డిగ్రీ కలిగి ఉండాలి. అభ్యర్థులు H T T P S slash F O R M S dot G V L E slash R F U O dot in nine Y B T K L T F T C A లింక్పై click చేసి రిజిస్టర్ చేసుకోవాలని, ఇతర వివరాలకు double nine eight five seven five nine three zero four లేదా eight double zero eight seven four two eight four two లేదా nine three four triple seven nine zero three two నెంబర్లతో సంప్రదించాలని కోరారు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.